హలో అండి అందరికీ. ఇందులో చూస్తున్న చెట్టు ఏమిటో చెప్పగలరా? అదేనండి మన తాటి చెట్లు. తాటి చెట్లు గొప్పతనం ఏమిటో అసలు మీకు తెలుసా? తాటి చెట్లు మన పల్లెల్లో, పొలాల్లో కనబడే సాధారణ చెట్లు కాదు. ఇవి పచ్చదనం ఇచ్చే చెట్లే కాదు, గంభీరంగా మన సంస్కృతిని, సాహిత్యాన్ని కూడా మోస్తున్న ఒక గొప్ప చెట్లు. తాటి ఆకులు, తాటికాయలు మాత్రమే కాదు, ఈ చెట్లపైన కొన్ని మహాకవులు తమ రచనల్ని రాసేవారు. ఆ కాలంలో తాటి ఆకే మనకు కాగితం. అప్పటి గ్రంథాలను అందుకే తాళ్ళపత్ర గ్రంథాలు అని పిలిచేవారు. ఇవి దశాబ్దాల పాటు నిలిచేవి. తాటి చెట్టు పత్రాలే ప్రధానంగా ఇందులో వాడేవారు. అలాంటి తాళ్ళపత్ర గ్రంథాల వలనే మనకి ఈరోజు పురాణాలు, శాస్త్రాలు తెలిసాయి. కానీ ఇప్పుడు ఈ చెట్ల విలువ పూర్తిగా తగ్గిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ చెట్లు చాలా తక్కువ అయ్యాయి. కానీ కేరళలో ఇంకా కొన్ని చెట్లు ఉన్నట్లు సమాచారం. అక్కడ వాళ్ళు వాటిని గౌరవంగా చూసుకుంటారు. మన తెలుగు వాళ్ళం కూడా ఈ చెట్ల గౌరవాన్ని గుర్తించుకుందాం. మన పూర్వీకుల జ్ఞానం తాళపత్రాలపైన నిలిచి ఉంది. మన తెలుగు వాళ్ళు కూడా ఈ చెట్ల గౌరవాన్ని గుర్తించుకుందాం. తెలుసుకున్నారు కదా తాటి చెట్ల యొక్క గొప్పతనం. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే please like, share and subscribe. Thank you.